ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరమొకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరం ఒకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది.
కనిపించనిదే ఉన్నా.
అంతేనా?
అలాగే
వచ్చింది నాకు
మాకు
అమరేంద్ర బాహుబలి నేను రాస్తాను వేస్తానని. రాణి చిన్న రాణి చిన్న రాణి మరి రావాలమ్మ రావాలి మరి రావాలమ్మ రావాలి.
నువ్వు ఎలా మానేసే కదా.
అలా అంటారేమో అసలు మానేసి ఎందుకు వీడియో చెప్తారు? ఏమైందమ్మా ఏమైందని చెప్పు. హలో నమస్తే నమస్కారం. అంతే
వచ్చాడమ్మా, నువ్వంటే ఎట్ట కొట్టుకో.
ఫుల్ గంట ఏంట్రా? ఫుల్ నేను మాకు తీవ.
స్లో మసాలా పెట్టింది. ఓకే
నువ్వు చూడకూడదు, పని చేసుకోవాలమ్మా.
ఇది ఒకటి తీయకూడదురా ఇలాగాడు. ఇది ఒకటి తీస్తే.
అబ్బా ఇద్దరం.
అల్లి ఊకిలిచ్చాడు తోలు ఏమోలు కట్టింది, ఏమోలు పెట్టింది. అక్కడ ఏం మేసేస్తుంది, ఏం ఉంటుంది అది మాది అది.
బాగా జూమ్ చేయి. అది జూమ్ చేసి పని అవ్వదంట. బోట్లు లూజ్ అయిపోయాయి, బోట్లు లూజ్ అయిపోయి పని అవ్వదు అసలు. ఏరు బాగా.